నమస్తే, నేను Srikanth Sharma. సుప్రీంకోర్టు ఇటీవల ఇచ్చినటువంటి తీర్పు మీరు ఎవరైనా విన్నారా? చాలామంది ఈ కాలంలో మత మార్పిడులు చేసుకుంటూ ఉంటారు. అంతకుముందు హిందూ మతంలో ఉండి హిందూ పేరుగా ఉంటారు. వారు హిందూ మతం మీద విద్వేషంతోనో వ్యతిరేకతతోనో అన్య మతంలోకి వెళ్ళడం అనేటువంటిది జరుగుతూ ఉంది. అయితే అన్య మతంలోకి వెళ్ళినప్పటికీ కూడా వీరు ఆ పూర్వం ఉన్నటువంటి మతంలో ఏదైతే తమకు పేరు ఉందో ఆ పేరును మాత్రము మార్చుకోరు. ఎందుకు మార్చుకోరు అంటే తమకు ఉన్నటువంటి రిజర్వేషన్లు పోతాయి అనేటువంటి భయం చేత. రిజర్వేషన్ల కోసము హిందూ పేరు అవసరం, కానీ మత మార్పిడి జరిగిన తర్వాత మాత్రం ఆ పేరును కొనసాగిస్తూనే ఉంటారు. దీన్ని ఇంతకు ముందు మన Hindu Dharma Chakram ఛానల్ ద్వారా ఇంతకుముందు నేను కూడా వ్యతిరేకించాను. ఒకవేళ మీరు మతం మారితే మీరు పేరు మారిన తర్వాత, పేరు మార్చుకున్న తర్వాత మాత్రమే మత మార్పిడి అనేటువంటి చేసుకోండి. అలా చేయకపోతే కనుక, పేరు మార్చుకోకపోతే మీరు మతం మార్చుకోకూడదని కూడా మనం గతంలో చెప్పాము. అయితే నేను చెప్పినటువంటి స్టేట్మెంట్ను సరిగ్గా సమర్థిస్తూ, అంటే నా స్టేట్మెంట్ను బట్టి సుప్రీంకోర్టు నిర్ణయం చేయలేదు. ఇటీవల సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు చూడండి, పేపర్లో ఇచ్చినటువంటి తీర్పు. ఒకవేళ మీరు మత మార్పిడి చేసుకుని పేరు అదే విధంగా ఉంటే కనుక, పేరు మార్చుకోకుండా మత మార్పిడి రిజర్వేషన్ల కోసము పేరు మార్చుకోకపోతే కనుక మీ మత మార్పిడి చెల్లదు, మీకు రిజర్వేషన్లు వర్తించవు అని సుప్రీంకోర్టు ఇటీవల ఒక స్టేట్మెంట్ ఇవ్వడం అనేటువంటిది జరిగింది. ఇది ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రెండింగ్లో ఉంది.